అందరికీ నమస్కారం. మార్చి నెలలో మన రాశులకి ఎలా ఉంటుంది, మన రాశి ఇకనైనా బాగుంటుందా బాగుండదా, మన జీవితం అంతకు ముందు నెలల కన్నా కూడా ఇంకా మెరుగ్గా ఉంటుందా అన్న విషయానికి అందరం కూడా ఆసక్తికరంగా ఉంటూ ఉంటాం. ఎందుకంటే ప్రతిసారి కూడాను ఎట్లా ఉంటుందో ఏంటో అని అనుకుంటూ ఉన్నాం. ఈ పోయిన నెల అంతా చికా చికాకు ఉంది, ఈ నెలన్నా హాయిగా ఉంటుందేమో అనే ఆలోచన మనకు అందరికీ వస్తూ ఉంటుంది. మరి మేషరాశి వారిని చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఎట్లా ఉంటుంది అంటే ఈ నెల మొత్తం కూడా అంత యోగంగా లేదు. కొద్ది కొద్ది ఇబ్బందులు, అప్పు చేయవలసి రావడము, తల్లి వైపు ఉన్నటువంటి కష్టాలు రావడము, లేదు తల్లి లేకపోవడము, తల్లి వైపు ఉన్నటువంటి వాళ్ళ ద్వారా కొంత ఇబ్బందులు కలగడము, మనకి సూతకము అటు సైడ్ వారు ఎవరైనా చనిపోయి ఉండడము, ఇటువంటివన్నీ కూడాను ఈ నెలలో జరుగుతూ ఉంటాయి. వాహనములు రిపేర్ రావడం, బాగా మనకి ఏ వాహనం ఉన్నా అది రిపేర్ వస్తూ ఉండడము, ఇటువంటివన్నీ కూడాను ఈ రాశి వారికి బాగా జరుగుతూ ఉంటాయి. ఇక వ్యవసాయ రంగానికి వస్తే వ్యవసాయ రంగం వారికి కొంత అనుకూలమైన ఫలితమే ఉంటుంది అని చెప్పవచ్చు. కాబట్టి వ్యవసాయ రంగం వారు వ్యవసాయ విషయాల్లో ఆలోచిస్తే కొంత మెరుగ్గా ఉంటుంది. మరి ఇంకా ఎవరికి బాగుంటుంది అన్న ఆలోచనకు వస్తే వైద్యులకి, వైద్యపరంగా వృత్తి చేస్తున్నటువంటి వారికి కాస్త ఒడిదుడుకులు కనపడుతున్నప్పటికీ కూడాను నిలదొక్కుంటూ ఉంటారు. రియల్ ఎస్టేట్ రంగం, రియల్ ఎస్టేట్ రంగము ప్రథమంలో కొంత ఇబ్బంది వస్తుందేమో అన్న ఆలోచన ఉంటుందే తప్ప ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ రియల్ ఎస్టేట్ రంగం వారు చక్కగా ముందుకు వెళ్తూ ఉంటారు. అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ అనుకున్న సమయానికి అనుకున్నట్లుగా కావు. కాకపోతే అనుకున్న దానికంటే ఒక రూపాయి అధికంగా రావడము చేయడము జరుగుతూ ఉంటుంది రియల్ ఎస్టేట్ రంగం వారికి. ఆ పైన ఎక్కువగా అనుకోకుండా వచ్చే ధనం కూడాను ఈ రియల్ ఎస్టేట్ రంగం వారికి నిలబడని పరిస్థితి కనపడుతూ ఉంది. విద్యార్థులు, విద్యార్థుల విషయానికి వస్తే కష్టే ఫలి అన్నట్లుగా ఉంటుంది. కష్టపడి చదవటమే, ఎంతసేపు చదువుతూ ఉండాలి. ఈ మార్చి నెలలోనే మనకి కొంతమందికి పరీక్షలు కూడా వస్తూ ఉంటాయి. ఆ పరీక్షలు కూడాను టెన్షన్ టెన్షన్గా రాసే ధోరణి కనపడుతూ ఉంది. అలా కాకుండా కాస్త చదివింది అర్థం చేసుకుని కాస్త ప్రాతకాలాన్నే లేచి చదివి ఎక్కడా కూడా విద్యార్థులు ఆందోళన చెందకుండా ప్రశాంతమైన మనస్సుతో చదువుతూ ప్రశాంతమైన మనస్సుతో పరీక్షలు రాయాలి. ఇందులో ఎటువంటి సందేహం లేదు.
అలా కనుక చేయగలిగితే తప్పకుండా విద్యార్థులు కాస్త ముందడుగు వేసే పరిస్థితి కనపడుతూ ఉంది. ఇకపోతే రాజకీయం, ఈ రాజకీయ విషయానికి వస్తే పై వాళ్ళ ఒత్తిడులు కనపడుతున్నప్పటికీ కూడా తుది నిర్ణయాలు మీవే అయ్యి దానికి అనుకూలంగా మీరు వెళ్తూ ఉంటారు. సమాజంలో ఈ రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి అనుకూలమైన వాతావరణం కనపడుతూ ఉంది. కాబట్టి ఆ విధమైనటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే జనాల్లోకి పోవాలంటే ప్రస్తుత పరిస్థితి మంచిదో కాదో అని భయపడుతూ భయపడుతూ వెళ్ళే పరిస్థితి రాజకీయ రంగం వారికి కనపడుతుంది. కాబట్టి అలా భయపడుతూ వెళ్ళకుండా ప్రశాంతంగా రాజకీయం చేసేటువంటి వారు పైనుంచి సహాయం తప్పకుండా అందుతుంది. కాబట్టి మీరు చేయవలసిన మంచి పని ప్రజలకు ఏదైతే ఉందో అది హాయిగా చేసుకోవచ్చు. వీళ్ళకి కొద్దిగా అనుకూలమైన వాతావరణం కనపడుతూ ఉంది. వ్యాపారస్తులు ఇక చిన్న వ్యాపారం నుంచి లెక్క వేసుకుంటే పెద్ద వ్యాపారాల వరకు ఆర్థికపరమైనటువంటి కష్టాలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఆర్థికపరమైన కష్టాలు కనపడుతున్నప్పటికీ కూడాను ఆదాయం వస్తూ ఉంటుంది. అనుకోని ఖర్చులు కూడా వెంటనే ఇట్లా ఆదాయం రావడం, ఇటు ఖర్చు కనపడటం, ఇలా వెంట వెంటనే కనపడుతూ ఉన్నాయి. కానీ మీరు చాలా చాకచక్యంగా వ్యవహరిస్తూ ఖర్చుని తప్పించుకుంటారు. అదొకటి ఈ వ్యాపారస్తుల దగ్గర ఉంది. దేనికి ఖర్చు పెట్టాలో దానికి ఖచ్చితమైన ఖర్చు పెడుతూ అది పెద్ద లెక్క కాదు, ఏం కాదులే తప్పదు అన్న ఆలోచనతో మీరు ఖర్చు పెడుతూ ఉంటారు. కాబట్టి ఈ వ్యాపార రంగం వాళ్ళు కూడాను ఇబ్బంది పడవలసిన పని. అంటే ఓవరాల్గా చెప్పాలి అంటే అన్ని రంగాల వారికి కొంత ప్రశాంతత కనపడుతూ ఉంటుంది, అనుకోని ఆందోళనలు కనపడుతూ ఉంటాయి ఈ రాశి వారికి. కాబట్టి ఆందోళనల్ని కాస్త పక్క పెట్టండి, దైవ ధ్యానాన్ని ఎక్కువగా చేయండి. మనకి ఉగాది కూడా వస్తూ ఉంటుంది కదా, ఉగాది తర్వాత కూడా ఈ రాశి వారికి మంచిగా ఉండేది కొంత కనపడుతూ ఉంది. సరే, ఉగాది సంగతి ఎట్లా ఉన్నా కానీ ఈ నెలలో మాత్రం ఖర్చులు అవి ఉంటూ ఉంటాయి. అయినా కానీ అవి పెద్ద లెక్క చేయకుండా ఈ రాశివారు ముందుకు వెళ్తూ ఉంటారు. కాబట్టి ఎక్కడా కూడా ఈ రాశివారు ఆందోళన చెందకుండా ముందుకు వెళ్తూ ఉండండి. ఈశ్వరారాధన, శివుడికి సంబంధించినటువంటి ఆరాధన బాగా చేస్తూ ఉండండి. తప్పకుండా మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయానికి వస్తే ఈ రాశివారు భయపడవలసిన పని లేదు, కానీ భయపడుతూ ఉంటారు. అందుకనే ఈశ్వరుడికి అభిషేకం చేయటము ఇటువంటి బాగా చేస్తూ ఉన్నట్లయితే ఈ రాశి వారికి అంత మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా చక్కగా భగవతారాధన చేసుకుంటూ ఈ మేషరాశి వారందరూ ఆ ఈశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుతూ మీ మీ వృత్తులు, ఉద్యోగాలు, వ్యాపారములు, చదువులు ఇటువంటి అన్నీ కూడాను, రాజకీయ ప్రము ఇటువంటి అన్నీ కూడాను ప్రశాంతంగా మీరు ముందుకు తీసుకువెళ్తూ మీ యొక్క కుటుంబంలో వచ్చేటువంటి ఒడిదుడుకుల్ని చూసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఎందుకు ఎందుకు అలా చెప్తున్నాను అంటే వీరికి మాతృ సంబంధితమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. కాబట్టి అటువంటివి చూసుకుంటూ ఆ ఇబ్బందుల్ని మన ఇబ్బందులుగా కూడా ఒక్కొక్కసారి ఫీల్ కావాల్సి వస్తుంది. కాబట్టి ఆ కష్టం ఒక్కటి తప్ప వీరికి ఎటువంటి కష్టము ఈ మార్చి నెలలో ఉండదు. దాన్ని మూలకంగానే కొంత కొంత ఇబ్బందులు, సూతకాలు అంటే కర్మ కర్మవశాత్తు చనిపోయినా చేసినా దానికి సంబంధించి సూతకాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఇంట్లో పురుడు ఇటువంటివి కూడాను వస్తూ ఉంటాయి. అవి పురుడు అనేది ఆనందానికి సంబంధించింది అయినప్పటికీ కూడాను కొంత వాటి మూలకంగా కొంత ధనం కూడా ఖర్చు అయ్యేది కనబడుతూ ఉంది. కాబట్టి ఈశ్వర ఆరాధన చేసుకుని ఖర్చును తగ్గిస్తూ వచ్చే కష్టాన్ని తప్పించుకుంటూ సుఖంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.